Chintalakunta పశువుల సంతలో ప్రస్తుతం మనం ఉన్నాము. ఇక్కడ మన దేశంలో ఉన్నటువంటి అన్ని జాతులకు సంబంధించినటువంటి గేదెలు, ఆవులు పెద్ద ఎత్తున పాడి రైతులు ఇక్కడికి వచ్చి కొనుగోలు చేస్తూ ఉంటారు. కొనుగోలు చేసిన వారు ఇక్కడ ఆవుల్ని తరలించేందుకు తాళ్ళను కొంటూ ఉంటారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రకరకాల తాళ్ళు ప్రత్యేక ఆకర్షణగా అయితే నిలుస్తూ ఉన్నాయి. ఇవేంటంటే పశువులకి దిష్టి తగలకుండా ఇక శంకుతో అలాగే ఇటువంటి వాటితో ప్రత్యేకంగా దీన్ని అయితే తయారు చేస్తారు. ఇవి నిజంగా అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రకం ఉన్నాయి. ఇప్పుడు గేదె కదులుతూ ఉంటే మంచిగా సౌండ్ వస్తూ ఉంటుంది. మన గేదె ఎక్కడ ఉంది ఏంటనేది మనం తెలుసుకోవడానికి కూడా ఈజీగా అయితే ఉంటుంది. అంటే నిజంగా ఇక్కడ కొనుగోలు చేసినటువంటి గేదెల్ని కానీ అలాగే ఆవుల్ని కానీ వారి గ్రామాలకి తరలించేందుకు కూడా ముందు తాళ్ళను ఇక్కడ కొనుక్కుంటూ ఉంటారు. కొనుగోలు చేసే దాంట్లో భాగంగా ప్రతి దానికి గంటలు అయితే ఉన్నాయి. ఎందుకంటే నిజంగా ఈ గంటలు కట్టినటువంటి తాళ్లతో మనం పశువులకు గనక అలంకరణ చేస్తే చాలా అద్భుతంగా, అంటే చూడడానికి చాలా చక్కగా ఉంటాయి. చక్కగా ఉండడమే కాదు, అవి నడుస్తున్నప్పుడల్లా ఒక శబ్దం అయితే వస్తుంది కాబట్టి అంటే చీకట్లో ఉన్నప్పటికీ పశువులు వస్తున్నాయి అనేది అయితే మనం తెలుసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అసలు నిజంగా తాళ్ళు ఒక్కొక్క తాడు ఒక్కొక్క రకంగా ఉంది. దీనికి గవ్వలు అలాగే ముత్యాలు లాంటివి కూడా పెట్టి ఉన్నారు. అన్ని రకాల తాళ్ళు. అంటే ఇందాక మనం చూసుకున్నట్లుగా ఈ తాడైతే వెంట్రుకలతో పేనినటువంటి తాడు. దీన్ని గంట కూడా దీనికి తగిలిచ్చున్నారు, చాలా బాగుంది. అలాగే చిన్న చిన్న దోళ్ళు ఏవైతే ఉన్నాయో అవి మట్టి తినకుండా వీటిని చిక్కాలంటారు. వీటిని ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇవి చిక్కాలు. మా చిన్నప్పుడు కూడా మా బాల్యంలో అంటే వ్యవసాయ కుటుంబం నుంచి ఎవరైతే వస్తారో వాళ్ళకి ఈ చిక్కాలు అందరికీ తెలిసి ఉంటుంది. ఈ చిక్కాలు ఏంటంటే చిన్న చిన్న లేగదోళ్ళు ఏవైతే ఉంటాయో అవి మట్టి తినకుండా వాటి మూతికి అడ్డుగా ఈ చిక్కాలను పెడుతూ ఉంటారు. ఇక్కడ ఎన్నో దోళ్ళు ఉన్నటువంటి నేపథ్యంలో అవి మట్టి తినకుండా ఈ చిక్కాలను కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. సో ఎరుపు రంగుతో కూడినటువంటి తాళ్ళు, అలాగే గవ్వలతో ఉన్నటువంటి తాళ్ళు, ఇలా రకరకాల తాళ్ళు చూడడానికైతే చూడముచ్చటగా ఉన్నాయి. అలంకరణతో వీటిని చాలా బాగా చేశారు. సో రైతులు, పాడి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ బర్రెకి తగిన విధంగా వీటిని సెలెక్ట్ చేసుకొని వాటికి దిష్టి తగలకుండా, అంటే ఇవి చూడడానికి రూపం బాగుంది, చూడ చక్కగా ఉంది అంటూ వాటికి దిష్టి పెడతారనే ఉద్దేశంతోనే పాడి రైతులు ఏంటంటే కొన్న వెంటనే దిష్టి తగలకుండా ఈ తాళ్ళు అయితే వాటికి కడుతూ ఉంటారు. ఇవి తాళ్ళవి. ఈ చింతలకుంట పశువుల సంతలోనే పశువుల్ని నీట్గా కడిగేందుకు కూడా ఇక్కడ కొన్ని తొట్టెల్ని ఏర్పాటు చేశారు. ఈ తొట్టెలు ఏంటంటే ఇక్కడికి వచ్చేటువంటి పశువులకి నీరు త్రాగించేందుకు కూడా.
వీటినే అంటే ఈ తొట్టిల్లోనే నీరు తాగుతూ ఉంటాయి ఈ పశువులన్నీ కూడా. రకరకాల జాతులకు సంబంధించినటువంటి గేదెలు అయితే ఇక్కడ ఉన్నాయి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ పశువును కూడా ఇక్కడ శుభ్రం చేస్తూ ఉన్నారు. ప్రతిరోజు ఇక్కడ షెడ్లలో ఉన్నటువంటి అన్ని పశువులను కూడా ఇక్కడికి తీసుకొస్తారు. మామూలుగా గ్రామాల్లో అయితే పశువులను శుభ్రం చేసేందుకు చెరువుల్లోకి తీసుకువెళ్తూ ఉంటారు, చెరువుల దగ్గర శుభ్రం చేస్తూ ఉంటారు, అక్కడే వాటిని నీరు తాగిస్తూ ఉంటారు. అయితే ఇది ఎల్బీ నగర్కి దగ్గరగా ఉంది, అంటే నగరానికి చాలా దగ్గరగా ఉన్నటువంటి నేపథ్యంలోనే ఇక్కడ చెరువులు కుంటలు ఉండవు కాబట్టి ఇక్కడ ఈ తొట్టులను, ఈ తొట్టి చూసుకున్నట్లయితే చాలా పెద్దగా ఉంది. ఈ తొట్టులను ఏర్పాటు చేశారు. ఈ తొట్టులో దగ్గరే పశువులన్నిటికీ కూడా నీరు అందిస్తూ ఉంటారు. అలాగే వాటిని ఇక్కడికి తీసుకొచ్చి శుభ్రం చేస్తూ ఉంటారు.